అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది మహిమాన్వితమైనటువంటి విష్ణు ఆలయం, చింతల వెంకటరమణ ఆలయం అండి. ఇది Tadipatri లో ఉంది. పూర్వం ఒక పెద్ద చింత చెట్టు ఇక్కడ ఉండేదట. ఆ పెద్ద చింత చెట్టు తొర్రలో నుంచి రకరకాల శబ్దాలు వచ్చాయట. ప్రజలందరూ వెళ్ళి చూడగా ఆ చెట్టు త్వరలో ఒక మహావిష్ణువు యొక్క విగ్రహం కనిపించిందట. అప్పుడు గండికోటను పరిపాలిస్తున్న పెమ్మసాని తిమ్మనాయుడు ఆయన ఈ విగ్రహాన్ని బయటికి తీశారట. స్వామివారు ఆ పెమ్మసాని తిమ్మనాయుడికి కలలో కనిపించి, నేను చింత చెట్టులో వెలిశాను, నీవు తీసి అదే చోట ఆలయాన్ని నిర్మించాలని చెప్పారట. స్వామివారు చెప్పిన వెంటనే రామలింగనాయుడు, తిమ్మానాయుడు ఈ ఆలయాన్ని నిర్మించారట. ఇక్కడ చింత చెట్లు ఎక్కువగా ఉండటం, చింత చెట్టు త్వరలో స్వామి లభించడం వలన చింతల వెంకటరమణ స్వామిగా పిలుస్తున్నారట. ఈ స్వామిని దర్శించిన వారికి ఉన్నటువంటి చింతలన్నీ పోగొట్టే స్వామి కాబట్టి, చింతలు పోగొట్టి ఆనందాన్ని ఇచ్చేటువంటి స్వామి కాబట్టి చింతల వెంకటరమణ ఆలయం అని దీన్ని పిలుస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఆనందవల్లి అంటారు. ఆనందాన్ని ఇచ్చేటువంటి తల్లిగా ఈమెను కొలుస్తున్నారు. ఈ అద్భుతమైనటువంటి ఆలయాన్ని లోనకి వెళ్ళి దర్శిద్దాం. చాలా వింత శిల్పాలు, అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యం ఇక్కడ ఉన్నది. శ్రీకృష్ణ వంశస్థులు దీన్ని నిర్మించడం వల్ల చాలా ప్రఖ్యాతిగాంచింది. రండి, ఆలయంలోకి వెళ్ళి ఆలయ విశేషాలను తెలుసుకుందాం. చూడండి, గోపురం ఎంత అందంగా ఉందో, శిల్ప సంపద ఉట్టిపడుతూ ఉంది. శ్రీ కృష్ణదేవరాయలు కాలంలో నిర్మించింది కాబట్టి వారి యొక్క ఇది కనపడుతుంది. చూడండి, ఆలయం ఎదురుగుండా ఎంతో విశాలమైనటువంటి స్థలం ఉన్నది. పూర్వకాలం ఇక్కడ హరికథలు, బుర్రకథలు చెబుతూ ఉంటే గ్రామస్తులు అందరూ వచ్చినా కానీ పట్టేటువంత ఖాళీ ఉన్నది. చూడండి, గోపురం లోపలికి వెళుతున్నాం. చూడండి ఎంత అందంగా ఉందో గోపురం. గోపురం మీద ఉన్నటువంటి శిల్పాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి, ఇవి ఎంత చక్కగా చెక్కారో, సన్నని ఉలితో చెక్కారు, ఎంతో అద్భుతంగా చెక్కారు. ఇవి చూడండి, చెక్క తలుపులు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా అందంగా ఉన్నాయో. ఆలయం లోనికి వెళదాం రండి. చాలా విశాలమైన ప్రదేశం. ఇదే ధ్వజస్తంభం. ఇటు అది గరుత్మంతుడి ఆలయం. ఆలయానికి ఎడమవైపు చూడండి ఎంత విశాలమైనటువంటి ప్రదేశం ఉందో. ఇది చూడండి, హంపీలో ఉన్నటువంటి ఏకశిలా రథముల అదే మోడల్గా చెక్కడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. ఈ ఏకశిలా రథంలోనే గరుత్మంతుడి వారి విగ్రహం ఉన్నది. ఇటు చూడండి, ఎడం చేతి ప్రక్కన ఈ మండపాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అద్భుతమైనటువంటి మండపాలు. మనకి ఎదురుగుండా కనిపించేది కళ్యాణం చేసేటువంటి మండపం. ఇది ఆలయం ఎదురుగా ఉన్నటువంటి మండపం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో శిల్ప సంపద. చూడండి ఆలయం ఎంత అందంగా ఉందో. కళ్యాణ మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఉత్తర ద్వారం అండి. వైకుంఠ ఏకాదశి రోజున ఈ ఉత్తర ద్వారం ద్వారా మనకి స్వామివారిని దర్శనం చేస్తారు. అన్ని రకాలుగా అనువుగా ఉండేలాగా నిర్మించారు ఈ ఆలయాన్ని. ఇక్కడ చూడండి, వేణుగోపాలస్వామి వారి విగ్రహం. నాలుగు చేతులతో ఉన్నటువంటి వేణువు ఊదేటువంటి ఈ కృష్ణుని అరుదైన విగ్రహం ఎంతో అందంగా చెక్కారు. ఇటు ప్రక్కనే చూడండి, ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు అద్భుతంగా చెక్కారు.
ఈ కింద శిల్పాలు కోలాటం వేస్తున్నట్టుగా ఎంత అద్భుతంగా చిత్రీకరించారో చూడండి. ఆనాడు కూడా కోలాటం చాలా ప్రసిద్ధి చెంది ఉండుంటుంది. శ్రీకృష్ణదేవరాయలు లలిత కళలను ఎక్కువగా ఆదరించారు. ఆ లలిత కళలను ఎవరైతే ఎక్కువగా ఆదరిస్తూ ఉంటారో, సంగీతం, సాహిత్యం ఇలాంటి విద్యలను ఎవరైతే ప్రోత్సహిస్తూ ఉంటారో వారు చరిత్రలో నిలిచిపోతారు. నాయకులైనా కావచ్చు, రాజులైనా కావచ్చు, ఎవరైనా సరే లలిత కళలను ఎవరైతే ఆదరిస్తారో వారు చరిత్రలో నిలిచిపోతారండి. అందుచేతనే పూర్వకాలం రాజులు సంగీతం, సాహిత్యాన్ని, సంగీత విద్వాంసుల్ని చాలా గౌరవంగా చూసేవారు. అర్ధసింహాసనం మీద కూర్చోబెట్టి గౌరవించారు. గండపెండేరాలు తొడిగేవారు, ఏనుగుల మీద ఊరేగించేవారు. అంత గొప్పగా ఆ కళలను ప్రోత్సహించేవారు. ఇది చూడండి, శిల్ప కళను ఎంత అద్భుతంగా చెక్కారో. ఆ రోజుల్లో శిల్ప కళాకారులను కూడా ఎంతో గౌరవంగా చూసేవారు. ఆలయం చూడండి ఎంత విశాలంగా ఉందో. అద్భుతమైనటువంటి శిల్ప సంపద ఇక్కడే ఉంది. శ్రీ కృష్ణదేవరాయలు కాలంలో నిర్మించిన ఆలయం అని స్పష్టంగా మనకు తెలుస్తుంది.
ఈ శిల్పం చూడండి, ఎంతో అద్భుతంగా చెక్కారు. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము కాని పాదం. ఒక కాలితో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కడం, ఒక కాలు బ్రహ్మగారు కడగటం ఎంతో అద్భుతంగా చెక్కారు ఈ శిల్పాన్ని. విష్ణుమూర్తి యొక్క శిల్పాన్ని ఎంత నైపుణ్యంతో చెక్కారో చూడండి. ఇది బలిచక్రవర్తిని వామనమూర్తి అడగటం. ఇది కాళికామాత విగ్రహం, దుర్గ, మహాదుర్గ. ఇది కాళికామాత విగ్రహం ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. సౌందర్య శిల్పరాశి. పాండురంగ విగ్రహం. ఈ తాడిపత్రి గ్రామాన్ని చాలామంది రాజులు పరిపాలించారు. అందులో ముఖ్యంగా శ్రీకృష్ణ దేవరాయ వంశస్థులు అయినటువంటి వారు పరిపాలించారు. వారు పరిపాలించినప్పుడు టెంకణ దేశం అనేవారు ఈ ప్రాంతాన్ని. ఈ దేవాలయాలను వారే బాగా డెవలప్ చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈనాటికి వాటి యొక్క గొప్పతనాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈ తాడిపత్రి ఈ మధ్యన బాగా డెవలప్ అయిందండి. ఈ చుట్టుపక్కల చాలా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అలాగే గ్రైనైట్, నాపరాయి పరిశ్రమ, ఇవన్నిటితో చాలా అభివృద్ధి చెందింది తాడిపత్రి. ఆనందవల్లి అమ్మవారి ఆలయం.
గర్భాలయం ఎదుట మండపం చూడండి, ఎంత అందంగా అద్భుతంగా చేశారు. ఈ ఆలయంలోకి వెళితే మనస్సు అంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దూరం నుంచి చూడండి, శ్రీవారిని చూడవచ్చు. కానీ గర్భగుడిలో విగ్రహాలు మనం వీడియో తీయకూడదు కాబట్టి మన సాంప్రదాయాన్ని మనం గౌరవించుకోవడం కోసం మనం ఇదిగోండి జేగంట.
10 తలల రావణాసురుడి సంహారం, తాటకి సంహారం.
చూశారు కదండి చింతల వెంకటరమణ ఆలయం Tadipatri. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంది. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను మీకు కళ్లకు కట్టినట్టు చూపించేటువంటి ఏకైక ఛానల్ మా పురాణ అమృతం ఛానల్. ఇంటి దగ్గరే ఉండి ఈ ఆలయాలను మీరు చక్కగా 1కి 2 సార్లు చూడవచ్చు. మా ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఉదయం 7 గంటలకు ఒక వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు కూడా చూసేటువంటి భాగ్యం మీరు కలగజేసిన వారు అవుతారు. ఈ వీడియో చూచిన తర్వాత మన చింతలన్నీ ఆ విష్ణుమూర్తి పోగొడతాడు, అందులో అనుమానం లేదు. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.